dsc prepare అయ్యే మిత్రులకు నమస్కారం. అవును, నేను నిజంగానే గొర్రెల కాపరిని. సెవెంత్ క్లాస్ నుండి నా జాబ్ వచ్చినంత వరకు నేను గొర్రెలు కాసుకుంటూనే ఉన్నాను. జాబ్ ప్రిపేర్ అయ్యేటప్పుడు కూడా, dsc ప్రిపేర్ అయ్యేటప్పుడు కూడా గొర్రెలు కాసుకుంటూ ఉన్నాను. ఆ గొర్రెలు కాసేటప్పుడు కూడా నా ప్రిపరేషన్ అనేది చాలా కాన్సన్ట్రేషన్తో ఖచ్చితంగా జాబ్ సాధించాలనే కసితో సాగింది. అందుకే మీకు ఈ వీడియోలో ఒక గొర్రెల కాపరి ఏ విధంగా dsc సాధించాడు, నేను ఎందుకు సాధించలేను అనే ఒక ఇన్స్పిరేషన్ ఉండే విధంగా ఈ వీడియో ఉంటుంది. పూర్తి వీడియో ఖచ్చితంగా చూడండి. ఏ విధంగా మనం చదవాలి, ఏ విధంగా dsc సాధించాలని ఈ కసితో కూడిన ఈ వీడియో మీరు చూడాలని ఆశిస్తూ ఈ వీడియో తీయడం జరిగింది. ఇంకా ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. మొట్టమొదటి మన మీద మనకు నమ్మకం ఉండాలి. ఏ రోజైతే మనకు నమ్మకం లేదో ఆ రోజే మనము dsc ఉద్యోగాన్ని సాధించలేము. అసలు మనం ప్రిపేర్ కావాల్సిన అవసరమే లేదు. మన మీద మనకు నమ్మకం ఉండాలి. ఎలా నమ్మకం ఉండాలి? టెట్లో నాకు మార్కులు తక్కువ వచ్చాయి, క్వాలిఫై అయిన క్వాలిఫై అయితే అయినారు, కానీ టెట్లో మార్కులు తక్కువ వచ్చినాయి. చాలామంది చూడండి, టెట్లో నాకు మార్కులు వచ్చినాయి, టెట్లోనే నాకు మార్కులు తక్కువ వచ్చినాయి, dscలో నేను సాధించగలనా? dscలో నాకు సాధించగలనా? జాబు కొట్టగలనా? నాకంటే ఎంతమంది వేల మంది ప్రిపేర్ అవుతున్నారు, లక్షల మంది ప్రిపేర్ అవుతున్నారు, నాకు మాత్రం టెట్లో మార్కులు తక్కువ వచ్చాయి, నేను వాళ్ళకంటే వెనకంజలో ఉంటాను అని ఆ విధంగా అపనమ్మకంతో కూడిన ఒక ఆలోచన ఉంటుంది. ఆ ఆలోచన మీరు తొలగించుకోండి. ఇంకా హౌస్ వైఫ్స్ చాలామంది బీఈడి లేడీస్ ఎక్కువ మంది బీఈడి ఆ ఫీల్డ్కి బాగుంటుందని ఆ ఫీల్డ్ ఎంచుకోవడం జరుగుతుంది. బీఈడి కానీ టీటీసీ కానీ చేసి చాలామంది స టయానికి ఉద్యోగాలు పడక పెళ్ళిళ్ళు చేసుకొని హౌస్ వైఫ్గా ఉంటున్నారు. వారు తమ పిల్లలకు మేము ఇంట్లో పనులు చేసుకుంటూ ఏ విధంగా dsc సాధించాలి, ఐదారు సంవత్సరాల గ్యాప్ వచ్చింది, నేను dsc సాధించగలనా, అసలు అవి అన్నీ మర్చిపోయాను, నేను మళ్ళీ తిరిగి చదవగలనా, ఇటువంటి అపనమ్మకంతో కూడిన ఆలోచనలు ఉంటాయి. వాటినన్నీ తొలగించుకోండి. ఇంకొకటి, ప్రైవేట్ స్కూల్లో ప్రిపేర్ అయ్యే వాళ్ళు, ప్రైవేట్ స్కూల్లో టీచింగ్ చెబుతూ ప్రిపేర్ అయ్యే వాళ్ళు ప్రైవేట్ స్కూల్లో పోకుంటే మా పరిస్థితి, ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉంటుంది, ప్రైవేట్ స్కూల్లో పోవడం వల్ల నేను సబ్జెక్టు కోల్పోయాను, ఈ స్కూల్ అసిస్టెంట్ వాళ్ళైతే సబ్జెక్ట్ ఉంటుంది, మిగతా ఎస్జిటికి మాత్రం సబ్జెక్ట్ ఉండదు, ఒక సబ్జెక్ట్ చెప్తారు కాబట్టి ఎస్జిటికి నేను సరైన అన్ని సబ్జెక్టులు నాకు లేవు కదా. ఆ విధంగా వారికి వారి మీదనే నమ్మకం లేకుండా ఏదో విధంగా తూతూ మంత్రంగా dscకి అప్లై చేసి ఉంటారు, తూతూ మంత్రంగా టెట్కి అప్లై చేసి ఉండి ప్రిపేర్ అవుతూ ఉంటారు. అట్లా మన పూర్తిగా dsc మీద ఫోకస్ పెట్టలేరు. అట్లా మన ఇంట్లో ప్రైవేట్ స్కూల్కి కానీ, ఇంట్లో హౌస్ వైఫ్గా కానీ, ఆ విధంగా టెట్లో మార్కులు ఏదైనా ఒక పని మీద రంగం మీద ఏదైనా ఒక పని చేసుకున్న దాని మీద ఫోకస్ పెట్టలేరు. డిఎస్సికి ప్రిపేర్ అవుతుంటారు, ఈ పని చేసుకుంటారు, రెండు దాంట్ల మీద ఫోకస్ పెట్టుకోకుండా ఉంటారు. ఎటువంటి అటువంటి వారికి వారు చదవడం వేస్ట్. పూర్తిగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మీరు ఫోకస్ పెట్టండి, ఖచ్చితంగా విజయం సాధిస్తారు. ఎందుకంటే నేను కూడా dsc ప్రిపేర్ అయ్యేటప్పుడు నా నా అనుభవంలో వచ్చింది. dsc ప్రిపేర్ అయినప్పుడు కోచింగ్ వెళ్ళి వచ్చాను. ఆవనగడ్డ ప్రగతికి వెళ్ళిన తర్వాత ఇంటి దగ్గరికి వచ్చాను. నా దగ్గర స్తోమత లేదు, ఆర్థిక స్తోమత లేక ఇంటి దగ్గర ప్రిపేర్ అవుతున్నప్పుడు పొట్టేలు ఉన్నాయి, ఒక యాభై పొట్టేలు ఉన్నాయి. మా నాన్న సరిగా, మా నాన్నకు ఆరోగ్యం బాగాలేదు, health problem, heart attack, health problem లేక నేను పోతూ ఉన్నాను. పొట్టేలను తోలుకొని పోయేటప్పుడు బొక్కు తీసుకొని పోయి చదువుకుంటున్నాను. రాత్రి ఫోకస్ పెట్టేవాడిని, పొట్టేలను మేపుకుంటూ నేను ప్రిపరేషన్ కొనసాగించాను. ఆ ఎన్ని రెండు వేల తొమ్మిదిలో రెండు వేల తొమ్మిది మేలో జరిగితే రెండు వేల ఎనిమిది మే నుండి రెండు వేల తొమ్మిది మే వరకు నేను పొట్టేలు కాసుకుంటూ నా ప్రిపరేషన్ కొనసాగించాను. కాబట్టి మిత్రమా, మీరు భయపడకండి, ఫోకస్ మాత్రం పెట్టండి. ఖచ్చితంగా మీరు మీ మీద మీకు నమ్మకం ఉన్నప్పుడు మాత్రమే మీరు సాధించగలరు. నేను ఖచ్చితంగా సాధిస్తాను అనే నమ్మకంతో మీరు చదవండి, ఖచ్చితంగా విజయం సాధిస్తారు. రెండోది త్వరితగతిన నిర్ణయం, అంటే వెంటనే నిర్ణయం తీసుకోండి. ఏ మెథడాలజీ ప్రిపేర్ కావాలి? చాలామంది రెండు పడవల మీద ప్రయాణం చేస్తుంటారు. ఈ మెథడాలజీ చదువుదామా, ఆ మెథడాలజీ చదువుదామా. రెండోది ఎస్జిటి చదువుదామా, స్కూల్ అసిస్టెంట్ చదువుదామా. స్కూల్ అసిస్టెంట్లో రెండు మెథడాలజీ ఉంటుంది. ఇటువంటి నిర్ణయాన్ని వెంటనే తీసుకోండి. ఎస్జిటి ప్రిపేర్ అయితే ఎస్జిటి ప్రిపేర్ కాండి. స్కూల్ అసిస్టెంట్లో ఎక్కువ పోస్టులు ఉన్నాయని సబ్జెక్ట్ కంటే స్కూల్ అసిస్టెంట్ ప్రిపేర్ కాండి. స్కూల్ అసిస్టెంట్లో రెండు మెథడాలజీలో నీకు మ్యాథ్స్ ఎక్కువ ఉన్నాయంటే మ్యాథ్స్ ప్రిపేర్ కాండి, ఫిజిక్స్ ఎక్కువ ఉన్నాయంటే ఫిజిక్స్ ఎక్కువ కాండి. మీకు స ఎక్కువ పోస్టుల గురించి కాదు, నీ దగ్గర సబ్జెక్ట్ ఎంత ఉంది. ఒక్క పోస్ట్ ఉంది కానీ నాకు సబ్జెక్ట్ ఉంది, నేను కొట్టగలననే ధైర్యం ఉంటే ఆ ఒక్క పోస్ట్కే ప్రిపేర్ కాండి. అంతేగాని ఎక్కువ పోస్టులు ఉన్నాయని ఆశపడి అవి ప్రిపేర్ అయితే ఎస్జిటిలో ఎక్కువ పోస్టులు ఉన్నాయి, లేకుంటే ఏరే మెథడాలజీ ఎక్కువ ఉన్నాయని మీరు ప్రిపేర్ అయ్యి ఆ దానికి ప్రిపేర్ అయితే నీ దగ్గర సబ్జెక్ట్ లేదు, ఏం చేస్తావు? ఎక్కువ పోస్టులు ఉన్నా కానీ నువ్వు సాధించలేవు. ఆ విషయంలో నా ఫ్రెండ్ చాలా తప్పు చేయడం జరిగింది. కాబట్టి మీరు కూడా చేయకూడదని ఆలోచిస్తూ చెప్తూ మీరు కూడా ఆ తప్పు చేయకూడదని నేను ఈ వీడియోలో చెప్తున్నాను. ఎందుకంటే మా ఫ్రెండ్ ఏం చేసినాడంటే ఎస్జిటికి ప్రిపేర్ అయినాడు, కోచింగ్ తీసుకున్నాం, ప్రగతి ఆవనగడ్డలో తీసుకోవడం జరిగింది. తీసుకున్న తర్వాత ఒక ఆరు నెలలు ప్రిపేర్ అయిన తర్వాత స్కూల్ అసిస్టెంట్లో ఎక్కువ పోస్టులు ఉన్నాయని స్కూల్ అసిస్టెంట్ ప్రిపేర్ కావడం జరిగింది. అట్లా ఎస్జిటి పోస్ట్ రాలేదు, అట్లా స్కూల్ అసిస్టెంట్ పోస్ట్ రాలేదు, రెండు పోస్టులు పోయి ఈరోజు ప్రైవేట్ స్కూళ్ళలో చెప్పుకుంటూ ఉన్నాడు, చాలా బాధపడుతున్నాడు. నేను నీ మాదిరి ఎస్జిటి ప్రిపేర్ అయితే నేను కూడా ఉద్యోగం సాధించిందు, నేను ఆ రోజు రెండు పడవల మీద ప్రయాణం చేశాను. అటు ఎస్జిటి పోస్ట్ రాలేదు, అట్లా నాకు స్కూల్ అసిస్టెంట్ పోస్ట్ రాలేదని నా ఫ్రెండ్ చాలా బాధపడుతున్నారు. ఆ బాధ మీరు పడకండి. అందుకే వెంటనే వెంటనే నిర్ణయం, త్వరితగతన నిర్ణయం తీసుకోండి ఏ సబ్జెక్ట్ మీదైనా. రెండోది, కోచింగ్కు వెళ్తామా వెళ్ళకూడదా, కోచింగ్ వెళ్తే మేలా లేదా, అది కూడా వెంటనే నిర్ణయం తీసుకోండి. ఆ విషయంలో నేను కూడా చాలా మంచి నిర్ణయం తీసుకోవడం జరిగింది. బిఈడి రెండు వేల ఏడులో కంప్లీట్, రెండు వేల ఎనిమిదిలో కంప్లీట్ అయిన వెంటనే జనవరిలో నాకు కంప్లీట్ అయ్యింది. వెంటనే నేను కోచింగ్ ఆవనిగడ్డకు వెళ్ళడం జరిగింది. ఎందుకంటే ఎలక్షన్ రెండు వేల తొమ్మిదిలో ఎలక్షన్లు ఉంటాయి, ఖచ్చితంగా dsc notification ఖచ్చితంగా వదులుతారనే నమ్మకంతో ఆవనిగడ్డ ప్రగతికి వెళ్ళాను. మూడే మూడు నెలలు కోచింగ్ తీసుకొని వచ్చి ఇంటి దగ్గర నా పనులు చూసుకుంటున్నాను. పొట్టేళ్ళు కానీ ఎనుములు కానీ నేను చూసుకుంటూ నేను ప్రిపేర్ అయ్యేవాడిని. ఆ మూడు నెలలు నాకు కోచింగ్ తీసుకోవడం వలన నాకు ఎంతో సబ్జెక్ట్ అనేది వచ్చింది. నాకు తెలియని సబ్జెక్ట్ అని ఆ కోచింగ్ సెంటర్లో గైడెన్స్, ఒక మార్గాన్ని మార్గదర్శకుడుగా ఉండింది. సూపర్ కోచింగ్ సెంటరు ఆ టై చాలా బాగా ఉండింది. చాలా గైడెన్స్తో అక్కడ ఉన్న టీచర్లు కూడా బాగా చెప్పారు. కాబట్టి మీరు కూడా సరైన కోచింగ్ సెంటర్కు, మీకు ఆల్రెడీ మీకు సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉంటే ఎటువంటి కోచింగ్ అవసరం లేదు. మీకు సబ్జెక్ట్ నాలెడ్జే లేనప్పుడు ఖచ్చితంగా మీరు కోచింగ్ తీసుకోవాల్సిందే. మీ దగ్గర ఆల్రెడీ సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉంటే కోచింగ్ తీసుకోవాల్సిన అవసరము ఏం అవసరం లేదు. ఏదైనా ఒక రూమ్ తీసుకోండి. ఆ రూమ్ తీసుకొని మీరు చదివేదానికి ప్లాన్ చేసుకోండి. ఒక సపరేట్గా మీ ఇంటి వాతావరణానికి తెలియకుండా, మీ ఇంటి సమస్యలు తెలియకుండా, ఒకవేళ నేను సమస్యలు ఉన్నా కానీ నేను చదవగలనంటే మీ ఇంటి దగ్గరనే ఒక సపరేట్గా కేటాయించుకొని చదవండి. నాకు ఇంటి సమస్యల వల్ల నేను చదవలేకున్నా అంటే సపరేట్గా ఒక రూమ్ తీసుకోండి. స్టడీ కార్నర్ మాదిరి ఒక రూమ్ తీసుకొని చదివేదానికి ప్రిపేర్ కాండి. ఇంకా ఒకరు కానీ ఇద్దరు కానీ మిత్రులను తోడు చేసుకొని చదివేదానికి ప్రిపేర్ కాండి. అంతేగాని ఏదైనా నిర్ణయం అనేది వెంటనే తీసుకోండి. ఆ నిర్ణయం ఎందుకంటే టైం అనేది మహా అంటే నాలుగు నెలలు కూడా ఉండదండి. నాలుగు నెలలు డిసెంబర్ చివరికల్లా పోస్టులు ఫిలప్ చేయాలని నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. కాబట్టి టైం అనేది నాలుగు నెలల కంటే ఎక్కువ ఉండదు. కాబట్టి మీరు ఖచ్చితంగా మళ్ళా మధ్యలో టెట్ ఏమన్నా పెట్టగ పెడితే ఇంకా తక్కువ టైం ఉంటుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా ఒక నిర్ణయం తీసుకొని అది కోచింగ్ వెళ్దామా, లేకుంటే ఇంటి దగ్గరనే చదువుదామా, లేదన్నా కోచింగ్ ఎక్కడన్నా ఒక స్టడీ కార్నర్కు పోయి తీసుకొని అక్కడ రూమ్ తీసుకొని చదువుదామా అనే ఒక ఖచ్చితంగా ఆ నిర్ణయం తీసుకోండి. నెక్స్ట్ ప్రణాళిక వేసుకోవాలి. ఏ విధంగా చదవాలా, అసలు మనం ప్రణాళిక ఎట్లా వేసుకోవాలి, స్కోరింగ్ టాపిక్ నేను ఏ టాపిక్ మీద తక్కువగా ఉన్నా, స్కోరింగ్ సబ్జెక్టులు ఎన్ని, స్కోరింగ్ ఏ టాపిక్ మీద ఎక్కువ వస్తుంది, ఆ స్కోరింగ్ టాపిక్ మీద ప్రతి ఒక్కటి నేను చదివానా, నైంటీ పర్సెంట్ సిలబస్ అంతా కంప్లీట్ చేసే విధంగా మీరు ప్రణాళిక వేసుకొని ninety five percent syllabus complete చేసే విధంగా ఆ ప్రణాళిక తగ్గట్టుగా మీరు ప్రిపరేషన్ కొనసాగించండి. ఫైవ్ పర్సెంట్ సిలబస్ కోసం ఎంపలాడకండి. చాలామంది చేసే మూర్ఖులు ninety percent ninety five percent syllabus complete చేసిన తర్వాత ఫైవ్ పర్సెంట్ సిలబస్ కోసము రకరకాల బుక్కులు, చేతల పురుగుల్లాగా, పుస్తకాల పురుగుల్లాగా రకరకాల పుస్తకాల ఆథర్ బుక్, ఈ బుక్ ఆ బిట్టు రాలేదని ఆ ఒక్క బిట్టు కోసం రెండు బిట్ల కోసం రకరకాల ఆథర్స్ బుక్స్ కొనుక్కొని వాటి గురించి చదువుతుంటారు, బిట్ బ్యాంక్ చదువుతుంటారు. ఇది రాంగ్ అండి. Five ninety five percent syllabus నుంచి ప్రిపేర్ కాండి. ఆ నైంటీ ఫైవ్ పర్సెంట్ సిలబస్ని రివిజన్ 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 చేయండి, ఖచ్చితంగా మీరు విజయం సాధిస్తారు. ఆ విధంగా మీరు ప్రణాళిక వేసుకోండి. నైంటీ ఫైవ్ పర్సెంట్ సిలబస్ ఎన్ని రోజులు కంప్లీట్ అవుతుంది, మొత్తం నాలుగు నెలల టైం ఉంటే రెండున్నర నెలల కల్లా కంప్లీట్ చేసే విధంగా ప్లాన్ చేసుకోండి. ఒక నెలకు మళ్ళీ సెకండ్ రివిజన్ కంప్లీట్ చేసుకోండి, మూడున్నర నెల లాస్ట్ ఖచ్చితంగా మూడు రివిజన్లు ఉండేట్టుగా లాస్ట్ పదహైదు రోజులు ఒక వారంలో లాస్ట్ వారంలో ఒక రివిజన్ ఉండే విధంగా మీరు ప్లాన్ చేసుకోండి. లాస్ట్ ఒక్క వారంలోనే నేను రివిజన్ పూర్తిగా చేయగలను, ఆ విధంగా ఆ విధంగా మీరు చదవాలి. ఒక్క వారంలోనే రివిజన్ చేసే విధంగా మీరు ప్లాన్ వేసుకోండి. ఖచ్చితంగా మూడు రివిజన్లు ఉండాలి, ఒకసారి సబ్జెక్ట్ కంప్లీట్ చేసుకోవాలి. ఆ విధంగా మీరు ప్లాన్ చేసుకోండి. మీరు కోచింగ్కి వెళ్ళినా కోచింగ్కి వెళ్ళకపోయినా ఇంటి దగ్గర ఆల్రెడీ కోచింగ్ తీసుకొని ఇంటి దగ్గర ఉన్న కానీ ఆ విధంగా మూడు రివిజన్లు ఉండాలి, ఒకసారి కంప్లీట్గా చదవాలి. ఆ విధంగా చదివే ప్లాన్ వేసుకోండి. తర్వాత ఆచరణ, ప్రణాళిక వేసుకున్న తర్వాత ఆచరణ ఖచ్చితంగా చేయాలి. చాలామంది విద్యార్థులు dsc ప్రిపేర్ అయ్యే వాళ్ళు నేను కూడా చూశాను, నా ఫ్రెండ్స్ కూడా ఫస్ట్ పోయినప్పుడు కసిగా, ఇప్పుడు ఏదైనా నోటిఫికేషన్ పడుతూ ఉంది, కసిగా వెళ్తాం, ఈరోజు ఎట్టైనా సాధించాలి, ఈరోజు ఏదైనా ఇంకా dsc notification పడింది, ఒక్క రోజులోనే సిలబస్ బుక్ అంతా ఏం చేయాలని. ఇది రాంగ్ అండి. ఒక్క రోజులో రాత్రి పగులు మేలుకొని చదువుతారు, ఒక నెల రోజులు చదువుతారు. అయినా కానీ రాత్రి పగులు, రాత్రిని మేలుకుంటే పగులుని చదవగలమా? రాత్రి అంతా కంటిన్యూగా మేలుకొని చదువుతారు. అది డిస్టర్బ్ అయ్యి నిద్రపోతా తూగుతా చదువుతా అంటారు. నెల రోజులు చదువుతారు. నెల రోజుల తర్వాత అది వాళ్ళ కసిపోతుంది. ఆ కసిపోయేది మామూలుగా ఇంకా మామూలుగా మామూలు మాదిరి సరిగా చదవరు. తర్వాత ఆ విధంగా ఉంటుంది. ఒక యొక్క కసి అనేది, ఉత్సాహం అనేది చివరి వరకు ఉండాలి. ఆ ఉత్సాహం అనేది చివరి వరకు ఉండాలి. ఈరోజు నోటిఫికేషన్ పడే ఈరోజు నుండి ఎగ్జామ్ కంప్లీట్ అయ్యే వరకు, ఎగ్జామ్ హాల్ నుండి బయటకు వచ్చే వరకు ఆ ఉత్సాహం అనేది చివరి వరకు మీరు ఉండే విధంగా మీరు ఆ ఉత్సాహాన్ని మీరు నింపుకోవాలి.
ఆ విధంగా నింపుకొని నా కోసం, నా భార్య కోసం, నా పిల్లల కోసం, నా తల్లిదండ్రుల కోసం, పెళ్ళి కాకపోతే నా కుటుంబం కోసం నేను చదువుతున్నా నేను చదువుతున్నా నాకు వాళ్ళకు ఒక గిఫ్ట్గా ఇవ్వాలి, వాళ్ళని నేను సంతోషపెట్టాలి, నా అమ్మ నాన్న చివరి క్షణాల్లో నేను సంతోషపెట్టాలి, నా ఉద్యోగంతో వాళ్ళను సంతోషపెట్టాలి, మా అమ్మ నాన్నలు నన్ను చూసి గర్వంగా చెప్పుకోవాలి అనే విధంగా మీలో మీరే ఇన్స్పిరేషన్ అయి, మీకు మీకే మోటివేషన్ అయి, మీ మీ ప్రిపరేషన్ అనేది కంటిన్యూగా చివరి వరకు మీ ఉత్సాహం ఉండే విధంగా ప్రిపరేషన్ కొనసాగించండి. అట్లా కాకుండా నోటిఫికేషన్ పడింది, ఈరోజు పేపర్లు చూసినాం, ఇంకా ఎక్కువ టెన్షన్తో, ఓవర్ టెన్షన్తో, ఓవర్ రియాక్షన్తో ప్రిపేర్ అవుతుంది. కొన్నాళ్ళే మహా అంటే మూడు నాళ్ళ ముచ్చట అంటాం చూడు, ప్రిపేర్ అవుతారు. చివరికి మళ్ళీ ఒక నెల ప్రిపేర్ అయిన తర్వాత ఇంకా చదవకుండా మళ్ళీ మామూలుగా సొల్లు కబుర్లు, సినిమాలు, ఈ క్రికెట్ వీటి గురించి మాట్లాడుకుంటా డిస్కస్ అవుతాయి. ఎప్పుడే కానీ మనం ప్రిపేర్ అయ్యేటప్పుడు dsc తప్ప ఇంకా ఏ ఆలోచన రాకూడదు. అది ఇంట్లో సమస్య అయినా, క్రికెట్ అయినా, బెట్టి క్రికెట్ బెట్టింగ్స్ అయినా, క్రికెట్ అయినా, మన యొక్క ఆ చెడు అలవాట్లైనా ఏవైనా మన ఆలో మన మనసుకు రాకూడదు. ఓన్లీ dsc అనేది రావాలి. ఆ విధంగా dsc మీదనే ఖచ్చితంగా dsc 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 ఎట్టి తిరిగి dsc సాధించాలనే ఒక ఆలోచన మాత్రమే ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా dsc తప్ప ఇంకో ఆలోచన మీరు పెట్టుకోకండి. టైం టేబుల్ కేటాయించుకోవాలి. చాలామంది ఎంతసేపు చదవాలా, ఎంతసేపు చదవాలా, ఎలా చదవాలని చాలామంది క్వశ్చన్లు అడుగుతూ ఉంటారు. ఎంతసేపు చదవాలంటే మినిమం పదహైదు గంటలైనా చదవాలి కదా. పదహైదు గంటలు, పదహారు గంటలు మ్యాక్సిమం, పది పద్దెనిమిది గంటలు మినిమం చదివిన కానీ పదహైదు పదహారు గంటలు పదహారు గంటలు మ్యాక్సిమం చదివే విధంగా ప్లాన్ వేసుకోవాలి. అవును, ఖచ్చితంగా చదవాల్సిందే. అది ప్రైవేట్ స్కూల్లో కానీ, హౌస్ వైఫ్ పనిచేసే వాళ్ళు కానీ, మరియు కోచింగ్కి వెళ్ళిన వాళ్ళు కానీ, కోచింగ్ వెళ్ళిన తర్వాత కోచింగ్ కూడా ప్రిపరేషన్ కదా, వాళ్ళు కూడా ఖచ్చితంగా పదహారు గంటలు చదవాల్సిందే. అట్లా చదివిన వాళ్ళకే జాబ్ వస్తుంది. ఆ చదివేటప్పుడు ఏం చేయాలా? ఫోకస్ పెట్టాలి, కాన్సన్ట్రేషన్ పెట్టాలి. ఆ కాన్సన్ట్రేషన్ పెట్టి చదవాలి. ఒకసారి చదివితే ఆ సబ్జెక్ట్ అదే విధంగా గుర్తుండిపోవాలి, రెండోసారి చదవాల్సిన అవసరం లేదు. మన మైండ్ కంప్యూటర్ కంటే అనంతమైన శక్తి స్వరూపం. అటువంటి మైండ్ మనం మనమే మనము నా నా గుర్తుండలేదు, నా గుర్తుండలేదు, నా గుర్తుండలేదు, నా గుర్తుండలేదని పదే పదే అనుకొని నీ యొక్క మైండ్ను మొద్దు బారేటట్టుగా చేసుకుంటున్నారు. ఒక్కసారి చదవండి, ఒక్కసారి చదవండి, నాకు గుర్తుంటుంది, ఎందుకు గుర్తుండదని చదవండి, అదే విధంగా ఉంటుంది. నీ మైండ్కి చెప్పు, నేను ఒక్కసారి చదువుతా, రెండోసారి చదవను, నాకు గుర్తుండాలని నీ మైండ్ నీ కంట్రోల్లో పెట్టుకో. ఖచ్చితంగా ఒక్కసారి చదివితే గుర్తుంటుంది. పదహారు గంటలు ఆ విధంగా చదివినామనుకో, ఖచ్చితంగా నువ్వు dsc లో ఫస్ట్ టాప్ టెన్లో ఉండకుంటే అడగండి, నన్ను అడగండి. నీ మైండ్ నువ్వు కంట్రోల్లో చేసుకునే శక్తి నీకు ఉండాలి.
నీ మైండ్ పక్క ఆలోచన ధోరణికి పోకుండా ఉండే శక్తి నీకు కావాలి. నీ మైండ్ ఇంట్లో సమస్యల గురించి ఆలోచించకుండా ఉండే విధంగా నువ్వు సాధించాలి. నీ మైండ్ ఓన్లీ ఏ దాని గురించి ఆలోచించాలి? Only D S C. ఆ dsc సాధిస్తే అన్ని సమస్యలకు పరిష్కారము dsc. అట్టేటప్పుడు నువ్వు dsc సాధించాలి కదా. అన్ని సమస్యలకు పరిష్కారం అయినప్పుడు dsc సాధించ ఎలాగైనా సాధించాలి కదా. నీ ఇంట్లో ఉండే ప్రతి ఒక్క సమస్యకు, నీ ఇంట్లో ఉండే సమస్యకు నువ్వు నిన్ను అవమానించిన ఊరికి ప్రతి ఒక్కరికి సమాధానం చెప్పాలి కదా. చెప్పాలంటే నువ్వు dsc సాధించాలి కదా. సాధించాలనే కసి నీలో ఉండి ఖచ్చితంగా ఆ విధంగా నీ మైండ్ని చేసుకో. ఎందుకు సాధించలేవు? ఖచ్చితంగా సాధించగలవు. రెండోది టైం టేబుల్. ఉదయం ఖచ్చితంగా రాత్రిపూట ఎట్టైనా నైట్ అవుట్ చేయకండి. ఎవరైనా సరే నైట్ అవుట్ రాత్రి చేయకండి. పదకొండు మ్యాక్సిమం పదకొండు లోపలనే పడుకోండి. పదకొండు గంటలకు లోపల పడుకొని ఉదయం ఐదు గంటలకు లేవండి. లేచిన తర్వాత ఐదు నుండి ఎనిమిది వరకు చదవండి. ఎనిమిది నుండి ఎనిమిది ఒక గంట సేపు రిలాక్స్ కాండి. మళ్ళా ఎప్పుడైనా తొమ్మిది నుండి మళ్ళీ పదకొండు వరకు మళ్ళీ రెండు గంటలు చదవండి. కొద్దిసేపు యోగా కానీ ధ్యానం కానీ చేయండి ఒక పదహైదు నిమిషాలు. మళ్ళా పదకొండు పదహైదు నుండి ఒకటి పన్నెండు పదహైదు ఒకటి పదహైదు రెండు పదహైదు వరకు చదవండి. మూడు గంటలు చదవండి. మళ్ళా రెండు పదహైదు నుండి మూడు వరకు రెస్ట్ తీసుకోండి, అన్నం రెస్ట్ మధ్యాహ్నము. తర్వాత మూడు నుండి ఐదు వరకు చదవండి. మళ్ళీ టీ బ్రేక్ కానీ ఏదైనా కానీ ఒక స్నాక్స్ కానీ అవన్నీ ఎందుకు అనుకుంటే యోగా చేసుకోండి. ఏదైనా అత్తరాసులు కానీ ఏదైనా మీకు మీకు తినేది శక్తికి ఇచ్చేది. ఎందుకంటే మన మైండ్ పని చేయాలంటే మనకు యొక్క ఎక్కువగా ఏం అవసరం అంటే గ్లూకోజ్ అవసరం మైండ్కు. గ్లూకోజ్ తినండి. గ్లూకోజ్ సంబంధించింది ఏదైనా కానీ అంటే శక్తికి సంబంధించిన ఆహార పదార్థాలు తీసుకోండి. ఒకటేసారి ఎక్కువ తీసుకోకండి. మీరు తినే ఆహారం కూడా ఒకటేసారి ఎక్కువ తీసుకోకండి. తర్వాత ఐదున్నర నుండి ఆరున్నర, ఏడున్నర, ఎనిమిదిన్నర వరకు మూడు గంటలు చదవండి. మళ్ళీ తర్వాత ఎనిమిదిన్నర నుండి తొమ్మిది వరకు రిలాక్స్ కాండి. తొమ్మిది నుండి పదకొండు వరకు చదవండి. ఈ విధంగా నాలుగు నెలలు టైం టేబుల్ కేటాయిస్తే ఖచ్చితంగా మీరు జాబ్ సాధించగలరు. ఈ టైం టేబుల్ సాధిస్తే ఖచ్చితంగా మీరు సాధించగలరు. ముఖ్యంగా ఎక్కడైనా ఏదైనా గుర్తుపెట్టుకోండి, మన మైండ్ రిలాక్స్ కావాలంటే ఖచ్చితంగా యోగా కానీ ధ్యానం కానీ శ్వాస మీద ధ్యాస ఖచ్చితంగా మీరు చేయండి. ఎంత స్ట్రెస్లో ఉన్నా కానీ మీకు కంప్లీట్గా రిలాక్స్ అయిపోతారు. స్ట్రెస్ అనేది ఉండదు, స్ట్రెస్ ఉండదు, ఒత్తిడి అనేది ఉండదు. ఎంత మానసిక ఒత్తిడి ఉన్నా కానీ యోగా కానీ ధ్యానం కానీ మీరు ఖచ్చితంగా చేస్తే ఖచ్చితంగా మీరు ఆ స్ట్రెస్ను మరియు మానసిక ఒత్తిడిని అన్నీ అధిగమించి మీరు విజయం సాధిస్తారు. కాబట్టి దాని గురించి మీరు దాని మీద కూడా మీరు కొద్దిగా ఫోకస్ పెట్టకండి. యోగా, ధ్యానం ఖచ్చితంగా దాని మీద ఖచ్చితంగా మీ యొక్క ప్రిపరేషన్లో కొద్దిగా మేలు చేస్తుంది, ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. అకాడమిక్ బుక్స్ మాత్రమే చదవండి. బజార్లో దొరికే చాలా రకాల ఆథర్స్, బజార్లో రకరకాల ఆథర్స్ బుక్స్ దొరుకుతున్నాయి. వాడు బిట్ బ్యాంక్ అంటాడు, ఒకడేమో బిట్ బ్యాంక్ అంటాడు, ఒకడేమో అన్ని సబ్జెక్ట్ అని పాయింట్ వైజ్గా రాస్తాడు. అసలు పాయింట్ వైజ్గా చదివితే అసలు నీకు మ్యాటర్ గుర్తుంటుందా? బిట్ బ్యాంక్ చదివితే నీకు అసలు సబ్జెక్ట్ వస్తుందా? సబ్జెక్ట్ నేర్చుకోవాలా? వాడు సబ్జెక్ట్ నేర్చుకుంటే మీరు ఎక్కడైనా ఎప్పుడైనా ఎట్లా అడిగినా బిట్టు మీరు చెప్పగలరు, రాయగలరు, సమాధానం గుర్తించగలరు. నీకు సబ్జెక్ట్ రాకుండా బిట్ అయితే డైరెక్ట్ బిట్లు వస్తున్నాయా? డైరెక్ట్ పాయింట్లు వస్తున్నాయా? మీరు సబ్జెక్ట్ నేర్చుకుంటే వాడు ఏ విధంగా అడిగినా, ఎంత ట్విస్ట్గా అడిగినా మీరు సమాధానం గుర్తించగలరు. సబ్జెక్ట్ నేర్చుకోకుండా రకరకాల బజార్లో దొరికే బిట్ బ్యాంకులు, తర్వాత మెటీరియల్స్ వాడు పాయింట్ వైజ్గా ఇస్తే మీకు ఏమన్నా అది దాని మీద ఏమన్నా అవగాహన వస్తుందా? అందుకే అకాడమీ బుక్స్ చదవండి. అకాడమీ బుక్స్ చదివేటప్పుడు అండర్లైన్ ఖచ్చితంగా మీరు అండర్లైన్ ఇంపార్టెంట్, ప్రతి ఒక్క పాయింట్ ఇంపార్టెంట్ అనే టాపిక్ ఇంపార్టెంట్ కాదు, ఖచ్చితంగా అన్ఇంపార్టెంట్ అనేది కాకుండా ప్రతి ఒక్క ఇంపార్టెంట్ని అండర్లైన్ చేసుకోండి. బుక్కును అండర్లైన్ ఖచ్చితంగా చేసుకోవాల్సిందే. ఎందుకు అండర్లైన్ చేసుకోవాలి సార్? ఇది చేసుకోకుంటే ఏమవుతుందంటే నువ్వు ఈ ప్రతి ఒక్క పాయింట్ను ఖచ్చితంగా ఇది వస్తుందనే ఇంపార్టెంట్ పాయింట్ అనేది నీకు వచ్చే విధంగా నీకు మైండ్కి తడుతుంది. ఈ పాయింట్ వస్తుంది అసలు అనేది ఒక ఆలోచన వస్తుంది, ఇది ఇంపార్టెంట్ అని. ఆ పాయింట్ని అంతా మీరు అండర్లైన్ చేసుకున్నప్పుడు నెక్స్ట్ రివిజన్ చేసేటప్పుడు ఫాస్ట్గా ఆ పాయింట్ల మీద మీకు ఫోకస్ పడి తొందరగా చదివేదానికి ఆస్కారం ఉంటుంది. అలా కాకుండా ప్రతి ఒక్క బుక్ అసలు ఖాళీ, మళ్ళీ మళ్ళీ కొత్త బుక్ మాత్రమే ఉంటుంది. మీరు ఎటువంటి అండర్లైన్ చేయాలి, ఏ దాని గురించి ఆడ రాయలేదనుకో, మీరు తెరిచి చూస్తే మళ్ళీ కొత్త బుక్ ఉన్నట్టుంది, మళ్ళీ మొత్తం అంతా చెత్త ఉంటుంది. చాలా టెక్స్ట్ బుక్లో వాళ్ళకి అర్థమయ్యేదానికి, పిల్లలకు అర్థమయ్యేదానికి చెత్త అనేది కొద్దిగా ఉంటుంది. చెత్త అనేది అంటే ఏదేదో చెప్పిన మ్యాటర్ చెప్పి చాలా చెత్త ఉండడం జరుగుతుంది. అటువంటి చెత్తనంతా మీరు ఎలిమినేట్ చేసుకొని ఇంపార్టెంట్ టాపిక్స్ మీదనే ఇంపార్టెంట్ టా ఇంపార్టెంట్ పాయింట్ని అండర్లైన్ చేసుకోండి. ముఖ్యంగా అకాడమీ టెక్స్ట్ బుక్స్, అలాగే మెథడాలజీ బుక్స్ కూడా. చాలామంది మెథడాలజీ బుక్స్ కూడా ఎంతెంత లావుగా ఉండడం జరుగుతుంది. మీరు రివిజన్ చేసేటప్పుడు చాలా ఇబ్బంది పడుతుంది. నేను పడినా రివిజన్ చేసేటప్పుడు dsc ఎగ్జామ్ ఉంది, లాస్ట్ రెండు రోజులు రివిజన్ పెట్టుకున్నా, ఓన్లీ మెథడాలజీ చదువుదాం అనుకుంటే నాకు టైం అసలు సరిపోవడం లేదు. ఇంత ఇంత లావు బుక్, మ్యాథ్స్ మెథడాలజీ ఇంత లావు, సోషల్ సైన్స్, ఈ మెథడాలజీ బుక్స్ మ్యాథ్స్ ఎంత లా ఎంత లావు ఉన్నదని ఎన్నో పేజీలు ఉన్నాయి. వాటిని రివిజన్ చేయాలి. అకాడమీ బుక్స్ పెట్టుకున్నా నేను అండర్లైన్ చేసుకోలే, నేను పొరపాటు పడినా అండర్లైన్ చేసుకోక మెథడాలజీ ఎందుకు లేని చేసుకొని చదువుతూ ఉంటే ఒక బుక్ ఏం చేయాలంటే యాది ఇంపార్టెంట్ యాది ఇంపార్టెంట్ అప్పుడు కూడా వెతుక్కోవాల్సిన పరిస్థితి వచ్చింది. అదే అండర్లైన్ చేసింటే ఫాస్ట్గా రివిజన్ చేసుకుంటూ వెళ్ళిందో నాకు మెథడాలజీలో స్కోర్ తక్కువ రావడం జరిగింది.
కాబట్టి మిత్రులారా, మీరు ఆ తప్పు చేయకండి. నేను చేశాను, మీరు ఆ తప్పు చేయకండి. మీరు మంచి మార్కులు రావాలని ఆశిస్తే ఈ వీడియో తీస్తున్నాను. కాబట్టి ఆ మీ మెథడాలజీలు కానీ అకాడమీ, తెలుగు అకాడమీ బుక్స్ ఏ బుక్ అయినా మీరు అండర్లైన్ చేసుకోండి. ఇంకా గ్రామర్ పాయింట్ వచ్చే కొద్దీ ఆ కంటెంట్ వరకు ఆ తెలుగు అకాడమీ బుక్స్, ఇలా విధంగా మెథడాలజీ కూడా తెలుగు అకాడమీ బుక్సే చదవండి. సైకాలజీ ఖచ్చితంగా సైకాలజీ కూడా తెలుగు అకాడమీ బుక్స్ మాత్రమే చదవండి. సైకాలజీలో ఎక్కువ స్కోర్ సాధించవచ్చు, అది పెద్ద కష్టం కాదు. చాలా టాపిక్ ఖచ్చితంగా అప్లికేషన్ టైప్లో మీరు అర్థం చేసుకుంటూ చదవాలి, బట్టి కొట్టకూడదు. మన పిల్లవానికి అంత పిల్లవాని గురించే మనం మన ఊర్లో కానీ మన ఇంట్లో కానీ లేకుంటే ఎక్కడైనా చూసినా ఆ పిల్లవాడిని మనము అన్వయించుకుంటూ అప్లికేషన్ చేసుకుంటూ మీరు చదివితే సైకాలజీ ఈజీగా గెయిన్ చేయగలరు. సైకాలజీలో ఎక్కువ స్కోర్, నాకు స్కోర్కు థర్టీకి థర్టీ మార్క్స్ వచ్చినాయి సైకాలజీలో. సైకాలజీ అంటే నాకు చాలా ఇష్టమైన సబ్జెక్టు. నేను కూడా తొందరలోనే సైకాలజీ టాపిక్ చెప్పాలనుకుంటున్నాను, వీలైతే చెప్తాను. అలాగే తెలుగుకు సంబంధించిన గ్రామర్కు సంబంధించిన నా టాపిక్స్ నేను చెప్పడం జరిగింది. ఇంకా ఎవరైనా మన ఛానల్ను చూసుకుంటే నా తెలుగుకు సంబంధించిన టాపిక్స్, గ్రామర్కి సంబంధించిన టాపిక్స్ రావడం జరుగుతుంది. అలాగే ఇంగ్లీష్ గ్రామర్ కూడా, ఇంగ్లీష్ గ్రామర్ మీద మామూలుగా తెలుగు మీడియం అభ్యర్థులు చాలామంది ఇంగ్లీష్ గ్రామర్ మీద అంతగా పట్టు ఉండదు. మీరు దానికి సపరేట్గా కోచింగ్ తీసుకోండి. ఆల్రెడీ పట్టున్న వాళ్ళైతే తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇంగ్లీష్ గ్రామర్ మీద పట్టు కోసం ఖచ్చితంగా మీరు కోచింగ్ తీసుకోవాల్సిందే. ఎందుకంటే తెలుగు మీడియం మనకు అంతంత మాత్రమే ఆ గ్రామర్ మీద పెద్ద ఇంగ్లీష్ మీద పట్టు ఉండదు కాబట్టి మీరు కోచింగ్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఇంకా లాస్ట్ ఫైనల్ ఇయర్స్ అంతా చదివిన తర్వాత ఏం చేయాలంటే రివిజన్, రివిజన్, రివిజనే చేయాలి. మూడు సార్లు రివిజన్ ఉండేటట్టుగా చేయాలి. ఐదు percent books ninety five percent syllabus జరిగిన తర్వాత ఐదు పర్సెంట్ సిలబస్ కోసం ఎట్టి పరిస్థితుల్లో వేరే పుస్తకాలు చదవకండి. రా పుస్తకాల పురుగుల అవి చదివి ఇవి రివిజన్ చేయకుండా అవి చదువుతూ ఉంటారు. ఈ ఐదు పర్సెంట్ సిలబస్ కోసం నైంటీ ఫైవ్ పర్సెంట్ సిలబస్ను నాశనం చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి మిత్రులారా, నైంటీ ఫైవ్ పర్సెంట్ సిలబస్ను కంప్లీట్ చేసిన తర్వాత నైంటీ ఫైవ్ పర్సెంట్ సిలబస్నే రివిజన్, రివిజన్, రివిజన్ చేయండి. వాటి మీదనే మోడల్ పేపర్ చేయండి. మోడల్ పేపర్స్ లాస్ట్ ముప్పై మోడల్ ప్రతిరోజు లాస్ట్లో చేయండి. పద మళ్ళీ ఇంకా లాస్ట్లో అంటే ఎగ్జామ్ ముందు వారం ముందు ఎట్టి పరిస్థితుల్లో మోడల్ పేపర్ చేయకండి. లాస్ట్ నెల రోజుల్లో ఎగ్జామ్ వారం ముందు చేయకండి. లాస్ట్ నెల రోజులు మోడల్ పేపర్స్ ప్రతిరోజు ఒక మోడల్ పేపర్స్ చేసే విధంగా ప్లాన్ చేసుకోండి. రివిజన్ లాస్ట్లో ఒక వారంలో కంప్లీట్ అయ్యే విధంగా రివిజన్ కూడా ప్లాన్ చేసుకోండి. ఈ విధంగా మిత్రులారా, ఈ విధంగా నేను కూడా చిన్నప్పటి నుండి ఏడో తరగతి నుండి గొర్రెలు కాసుకొని ఒక్క నేను నిర్ణయం తీసుకుంది ఏంటంటే వెంటనే నిర్ణయం తీసుకొని రెండు వేల ఎనిమిది జనవరిలో నాకు బీఈడి కంప్లీట్ అయిపోతే రెండు వేల ఎనిమిది ఫిబ్రవరిలో నేను వెళ్ళి మూడు నెలలు కోచింగ్ తీసుకొని వచ్చిన తర్వాత నేను మళ్ళా పొట్టేలు, మాకు ఒక యాభై పొట్టేలు ఉంటే వాటిని మేపుకుంటూ నేను చదివినాను. మీరు చదవలేరా? నాలుగు ఉద్యోగాలు, నాలుగు గవర్నమెంట్ ఉద్యోగాలు, ఎస్జిటి, Telugu Pandit grade two, P G T, T G T మొత్తం నాలుగు ప్రభుత్వ ఉద్యోగాలు సాధించాను. మీరు సాధించలేరా? ఖచ్చితంగా సాధిస్తారు. మీరు కూడా చదవండి. ఖచ్చితంగా ఈ ప్రణాళిక పాటిస్తే, నేను చెప్పినది ఈ వీడియో పూర్తిగా మీరు చూస్తే ఖచ్చితంగా మీరు కూడా ఉద్యోగం సాధిస్తారని ఆశిస్తూ ఈ వీడియో తీయడం జరిగింది. ఇంకా ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you. ఇట్లు మీకోసం మీ వీర రమేష్.